కాలదేవుడు సాయి మల్లయ్య శివ శివ నీ పూజ రామా. శివుడా నీ పూజ చిత్తగించడి అల్ల బసవయ్య, నీ పూజ భారతించడి అల్ల మల్లయ్య. ఆకు పత్రి పెట్టి నీ అగ్గిగుంటనము పూలు పత్రి పెట్టి నీ పూజలు చేస్తాను దేవుడా.
వీళ్ళ వీడియో తీస్తాను.
మేలుకో మేలుకో దక్కుల వారి ఇళ్ళ ముత్యాల గద్దెల ముందు పూజలు గుణ మల్లయ్య. పాతాల గంగలోన నువ్వు పైదాన వాడేటి అల్ల దేవుడా. మరుగులో తానవాడి మండపాన పొయ్యిలైతాయి, గంగలో తానవని గద్దందు పొయ్యిలైతాయి మల్లయ్యా. ఉన్నవో మధ్యలో ఉన్నవో కొనట్లో ఉన్నవో కొనెట్ల ఉన్నవో నీ బంగారు గుళ్ళలకు దిగిరావు దేవుడా. అంతంత పొద్దెక్కి అమటాలు అవుతుంది, బొమ్మంత పొద్దెక్కి నీకు పోయిన పాలు అవుతుంది మల్లయ్యా. ఆకులను అయితే పెట్టి నీకు మారగించేడు ఎల్ల దేవుడా. పిన్ని గిన్నెల్ల ఎండాల పోసింది, పైడే గిన్నెల్ల నీ తల్లి పార్వతి పాలరిగించింది, రా రమ్మని పిలుతుంది కుమారా. మల్లు మడది పెళ్ళి అవుతుందంటే అరవై ఆరు నుండి ఆచారం వచ్చింది, ముప్పై ఆరు నుండి నీకు ముద్రదారు వచ్చిండు దేవుడా. పట్నం కొట్ట మావంతు పాదం మెట్ట నీ వంతు, శివసానం వెయ్య మావంతు, శివభుగ నీ వంతు అన్నవా మల్లయ్యా. కోటి గొల్ల కులము నీకు కుదవలేని చుట్టాల దేవుడా. పిలిచి పిల్లని ఇస్తామంటే నీకు బలివీటికి లగ్గాలు జరుగుతాయి దేవుడా. కాపుల ఇళ్ళల్లా కన్న కొడుకు నన్నవు, మారువాది ఇళ్ళల్లా మరవన్న కొడుకు నన్నవు, గొల్ల ఇళ్ళల్లా ఇళ్ళ పళ్ళు నన్నవా దేవుడా. తీగల పడ్డ గన్ని దాగి ఇల్లు ఆవరించి, దోమల గడ్డ గన్ని దాగి దొడ్డి ఆవరించి, గొల్ల కేతమ్మను కళ్యాణం ఆడినవా పరమాత్మ.
బండారి బండారంటే బండారి మీద నీ భ్రమ తీరతలేదు. మక్కలో పుట్టింది మా ఎల్ల బండారి, హిందుస్థాన్లో పుట్టిన బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి, తిరుపతిలో పుట్టింది తీరైన బండారి దేవుడా. బండారితోని బాసంత వాడతానవా దేవుడా. ఏలుకున్న వారికి ఎమ్మడే ఉంటానన్నావు, తలుచుకున్న వారికి తలకింది మెత్తనన్నావు, గదిలిచ్చిన వారికి గర్భాలు చెప్తానన్నావు దేవుడా. దూతలిచ్చిన వారికి దుఃఖం ఓడిగాడతానన్నవా మల్లయ్యా. రావంగ రామశిలికరన్నావు, పోవంగ గండవేరి పక్షులన్నావు, ముక్కొంకర పెడితే ముడి వాకిలి దొక్కనన్నావు దేవుడా. నీ కాలుకు అవసరం, నీ పాద సేవకులు నిన్ను మొక్కి ప్రార్థన అయ్యే మీ వెంతటి వాళ్ళము దేవుడా. తను ఉంటే నీ పూజ తప్పక ఎత్తము, మనం ఉంటే నీ పూజ మరవక ఎత్తము దేవుడా. తెగిలెత్తే బండారుతోను బాసంతం ఆడుతున్నావా దేవుడా.
ఫ్రూటీ.